ఎల్లయ్య మామ, ఓ పుల్లయ్య మామ, రండి రండి, నా తమ్ముడు కలెక్టర్ అయిండు, మన కష్టాలన్నీ తీరుస్తాడు, మన కష్టాలన్నీ తీరిపోతాయి. 10 సంవత్సరాల నుంచి మనకు పట్టా పాస్బుక్కులు లేవు, అందుకే రుణమాఫీ కూడా రాలేదు. నా తమ్ముడు పట్టా పాస్బుక్కులు ఇస్తానన్నాడు. నేను వెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళి పట్టా పాస్బుక్కులు నేను తీసుకొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి. ఒరే తమ్ముడు, పట్టా పాస్బుక్కులు ఇస్తే నేను తీసుకెళ్తాను. అదేంట్రా తమ్ముడు, సొంత అన్నని నన్నే లంచం అడుగుతావా? <laughs> జోక్ చేశాను లేరా తమ్ముడు, <laughs> నీకు లంచం నేను తెచ్చాను కదా, ఈ పర్సులో 20,000 రూపాయలు ఉన్నాయి, లంచం తీసుకో. ఏసీబీ ఆఫీసర్లు రండి రండి, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి. నా తమ్ముడు నా దగ్గరనే లంచం తీసుకుంటున్నాడు, వీడు కలెక్టర్ అయి ఉండి కూడా లంచం తీసుకుంటున్నాడు. మీరు వెంటనే వీడిని అరెస్ట్ చేయండి, యావజ్జీవ కారాగార శిక్ష వేసేయండి.